భైరవం సినిమా ఈ మధ్యకాలంలో రాజకీయ పులుము ఎక్కువ పుంజుకుందని చెప్పొచ్చు. రాజకీయంగా అయితే ఈ సినిమా ఒక వర్గం బహిష్కరిస్తే ఇంకో వర్గం అయితే పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు. అసలు ఈ సినిమాలో రాజకీయంగా ఏమున్నాయి, తెలుగుదేశానికి అనుకూలంగా ఉంటుంది, వైఎస్ఆర్సీపీకి ఆపోజిట్గా ఉంటుందని సోషల్ మీడియాలోని లేదంటే ఇతరత్ర న్యూస్ ఛానల్లో అయితే తెలుస్తుంది. ఇది పక్కాగా వైసీపీకి వ్యతిరేకంగా టీడీపీకి అనుకూలంగా ఉంటుందని చెప్పడానికి ప్రధాన కారణాలు ఏంటంటే, దర్శకుడు సినిమా ప్రమోషన్లో ఈ దర్శకుడి పేరు ఏంటంటే విజయ కనకమేడల. విజయ కనకమేడల గారు ఒక రాజకీయ వ్యాఖ్య అయితే చేశారు. ఇది వైసీపీ అనుకూలంగా ఉన్న వాళ్ళకైతే కలవర పెట్టింది ఈ వ్యాఖ్యలు. ఏంటంటే ధర్మం గురించి ఆయన ఒకటి మాట్లా మాట్లాడుతూ ఒకసారి ఇదైతే వినండి,
ధర్మాన్ని కాపాడడం కోసం ఎప్పుడు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. కరెక్ట్గా సంవత్సరం క్రితం కూడా మన రాష్ట్రంలో ధర్మం కాపాడడం కోసం ఒకరు వచ్చారు. అలాగే మా సినిమాలో ధర్మాన్ని కాపాడడానికి.
ఇది ఇలా అన్నారన్నమాట. అంటే ఈ వైసీపీ పార్టీనే ఉద్దేశించి ఉన్నాయని వైసీపీ క్యాడర్ అయితే భావిస్తుంది. ఎందుకంటే క్లియర్గా అర్థమవుతుంది ఇక్కడ ఈ వ్యాఖ్యలు టీడీపీని పరోక్షంగా సమర్థిస్తూ వైఎస్ఆర్సీపీని విమర్శ విమర్శిస్తున్నాయనే అభిప్రాయం అయితే కలిగింది. సో ఇంకొకటి ఏంటంటే సినిమా ఈవెంట్లో రాజకీయ జోకులు వేయడం అనేది ఎంతవరకు సబబని వైసీపీ నాయకులు అంటున్నారు. ఏంటంటే సినిమాని సినిమాగా చూడాలి, రాజకీయాన్ని రాజకీయంగా చూడాలని వాళ్ళు అంటున్నా సరే సినిమా ఫంక్షన్లో రాజకీయంగా జగన్ గారిని వైఎస్ఆర్సీపీని విమర్శిస్తున్నప్పుడు వాళ్ళు సినిమాని ఎందుకు చూస్తారు? వైసీపీ వాళ్ళు వైసీపీకి ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ అయితే ఉంది కాబట్టి వాళ్ళు ఈ సినిమా చూడమని, కావాలంటే వాళ్ళ పదులు టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ వాళ్ళు వీళ్ళ పదులు కూడా వాళ్ళే చూసి ఆ టికెట్ కూడా వాళ్ళే కొనుక్కొని వెళ్ళాలని సోషల్ మీడియాలో అయితే కనిపిస్తుంది. సినిమా ఈవెంట్లో టీడీపీ నాయకులను పిలిచి వైఎస్ఆర్సీపీపై వ్యంగ్యంగా మాట్లాడినందుకు వైసీపీ క్యాడర్ కూడా చాలా తీవ్రత తీవ్రమైన ఇదిలో అయితే తీవ్రమైన వ్యతిరేకంలో అయితే ఉన్నారు. వారు సినిమా ఈవెంట్లో రాజకీయాలను తీసుకురావడం సరికాదని, సినిమాలు కేవలం వినోదం కోసం చూడాలని అయితే వాదిస్తున్నారు. వాళ్ళు ఎంత వాదించినా సరే వాళ్ళైతే సినిమాని అయితే బహిష్కరించారని boycottbhairavam అని చెప్పి వాళ్ళు ఏదో సోషల్ మీడియాలో అయితే ట్రెండింగ్లో నడుస్తుంది. దర్శకుడి వ్యాఖ్యల తర్వాత వైసీపీ అనుకూల సోషల్ మీడియా హ్యాండిల్స్లో boycottbhairavam ట్రెండ్ ఊపందుకుంది. వైఎస్ఆర్సీపీ క్యాడర్ ఈ సినిమాను బహిష్కరించాలని పిలుపునిచ్చింది. ఎందుకంటే వారు ఈ సినిమాను టీడీపీకి మద్దతు ఇచ్చే రాజకీయ ఎజెండాగా అయితే భావిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే వైసీపీ క్యాడర్ తమ నాయకుడు వైఎస్ జగన్ రెడ్డిపై విమర్శలు లేదా జోకులు సహించలేమని సోషల్ మీడియాలో అయితే వ్యక్తం చేస్తున్నారు. సినిమా ఈవెంట్లో రాజకీయ వ్యాఖ్యలు చేయడం వల్ల తమ పార్టీ క్యాడర్ సినిమాను సమర్థించొద్దని, బహిష్కరణ ఉత్తమ మార్గం అని వాళ్ళైతే భావిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ క్యాడర్ భావన ఏంటంటే సినిమా ఇండస్ట్రీ రాజకీయ నాయకుల నుండి వేరుగా ఉండాలి. కానీ భైరవం సినిమా టీడీపీకి అనుకూలంగా ఉందని, ఎందుకంటే ఆడియో ఫంక్షన్లో కానీ ట్రైలర్ ఫంక్షన్లో కానీ వాళ్ళంతా అలాగే ఉందని అయితే భావిస్తున్నారు.
ఇంకొకటి ఏంటంటే ప్రధాన కారణం సినిమా క్యాస్ట్ అండ్ క్రూ ఇంకా ప్రధాన కారణం వాళ్ళు బహిష్కరించడానికి. దర్శకుడేమో విజయ కనకమేడల, సో హీరోలేమో బెల్లంకొండ సాయి శ్రీనివాస్, అంటే బెల్లంకొండ సురేష్ వాళ్ళ అబ్బాయి, ఆయన టీడీపీకి ఇంతకుముందు బాగా దగ్గరున్న దగ్గర మనిషి బెల్లంకొండ సురేష్ బాలకృష్ణ గారికి. అలాగే మంచు మనోజ్ గారు టీడీపీకి దగ్గరగా, అంటే వాళ్ళ వైఫ్ కూడా ఎమ్మెల్యే అవనిగడ్డ ఆళ్ళగడ్డ ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే చెల్లెలు ఆమె. సో ఆ టీడీపీకి దగ్గరగానే ఉన్నారు. ఇంకా నారా రోహిత్ చెప్పవసరం లేదు, చంద్రబాబు నాయుడికి వీళ్ళందరికీ. సో వీళ్ళందరూ ఒకే వర్గానికి, ఒకే వర్గం అంటే ఆయన అడ్జస్ట్మెంట్ it is సామాజిక వర్గం, ఒకే పార్టీకి సంబంధించిన వ్యక్తులందరూ ఈ క్రూ అంటే క్యాస్ట్ అండ్ క్రూలో ఉన్నారు కాబట్టి సో వీళ్ళందరికీ టీడీపీతో అనుకూలంగా ఉన్నారు ఉంటారు. సినిమాలో కంపల్సరీగా వైసీపీ మీద జోకులు, జగన్ గారి మీద అయితే వ్యతిరేకంగా ఉంటాయని వైసీపీ సోషల్ మీడియాలో అయితే చర్చలు అయితే ట్విట్టర్లో కానీ నడుస్తున్నాయి. సో అందుకు గాను వాళ్ళైతే ఈ సినిమాని అయితే బాయ్కాట్ చేశారు. So T D P fans, Janasena fans కూడా కొంచెం అర్థం చేసుకొని వాళ్ళ బదులు కూడా వీళ్ళే టీడీపీ వాళ్ళే సినిమాను చూడాలని వైసీపీ వాళ్ళైతే ట్విట్టర్లో కానీ లేదంటే ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లోని పెడుతున్నారు. మీరైతే కామెంట్ రూపంలో తెలియచేయండి, సినిమాని సినిమాగా చూడాలా, సినిమాని రాజకీయాన్ని కలపాలా, రాజకీయాలు సినిమా ఫంక్షన్లో రాజకీయాలు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు తప్పు, కరెక్ట్ అయినా తప్పు అయినా సరే వాళ్ళంతట వాళ్ళు ఓకే. ఇప్పుడు కొన్ని సినిమాలు ఉంటాయి బయాస్డ్ సినిమాలు, ఏంటంటే వైఎస్ఆర్ సినిమాలు ఏంటంటే యాత్ర, యాత్ర వన్, యాత్ర టూ, అవి కంపల్సరీ వాళ్ళే చూస్తారు. సో ఇటువైపు బయాస్డ్ సినిమాలు ఉంటే టీడీపీ వైపు, సో వాళ్ళు వాళ్ళే చూస్తారు. బయాస్డ్ కాకుండా అన్బయాస్డ్ అని చెప్పుకునే సినిమాలు ఫంక్షన్లో రాజకీయాలు మాట్లాడినప్పుడు వీళ్ళు బహిష్కరించడం కరెక్టా కాదా అనేది మీరు కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.